ఈ రోజున మీకు బేతపూడి, పెనుమాక, ఉండవల్లి, ఉద్దండరాయనపాలెం నేను ఎందుకు చెప్తున్నానంటే, మన ఆ రోజున టీడీపీకి సపోర్ట్ చేసినప్పుడు అవన్నీ ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్కి వెళ్ళిపోవాలన్నీ. ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ గవర్నమెంట్ నిర్ణయించుకుంటే ఎవరు ఆపలేరు దాన్ని. ఎమినెంట్ డొమైన్ అంటే సార్వభౌమాధికారం ప్రభుత్వానికి ఉంటుంది ప్రతి ఆస్తి మీద, వాళ్ళు తీసేసుకోవచ్చు. ప్రజల కోసం అనుకున్నప్పుడు గవర్నమెంట్ ఎమినెంట్ డొమైన్ వాడి తీసేసుకోవచ్చు. ఆ రోజున నేను ఈ రోజు చెప్తున్నాను మీకు, చంద్రబాబు గారితో నేను వెళ్ళి మాట్లాడి నేను అది ఆప్ చేశాను. ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఆయన రిక్వెస్ట్ చేశాను, మీరు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ దయచేసి మీరు ఉపసంహరించుకోండి. ఒక సుదీర్ఘంగా ఒక గంట తర్వాత అప్పుడేం నిర్ణయం తీసుకోలేదు, ఎందుకంటే నాకు డెవలప్మెంట్ కోసం ల్యాండ్ ఉండాలి అది అని ఆయన విధానం, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన చెప్పారు. నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పాను, సోషల్ యాంగిల్ చెప్పాను, ఎలాంటి అణగారిన వర్గాలు ఉన్నాయో చెప్పాను. అన్నీ చెప్తే ఆ నెగోసియేషన్, ఆ డిస్కషన్ ఈ రోజున ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఆపింది. ఇంత భూములు కోల్పోయినా కానీ ఆ పెనుమాక, ఈ బేతపూడి రైతులు ఇంకా ఉన్నారంటే అది జనసేన తీసుకున్న నెగోసియేషన్ కెపాసిటీ. ఎందుకు చెప్తున్నానంటే 70% మనం అగ్రీ చేసినా కానీ 30% అగ్రీ చేయని వాటిల్లో స్టిల్ నెగోషియేట్ చేయొచ్చు. అది వ్యక్తుల దగ్గర నుంచి, ఎందుకంటే వాళ్ళ నాయకుడు చాలా పద్ధతిగా మాట్లాడచ్చు, కింద ఉన్న కార్యకర్త ఎవరో ఒక పోస్ట్ పెడితే దానికి మీరు రియాక్ట్ అయిపోకండి. అలాగే మనం కూడా మేము మీకు అండగా ఉన్నాం అని చెప్పేసి మనం కూడా ఎవరు రెచ్చిపోకండి. ఎవరిని కూడా పొలిటికల్ ప్రాసెస్లో అండర్మైన్ చేయొద్దు. అందుకని టీడీపీని దయచేసి ఎక్కడా కూడా మన నాయకులు ఎవరైనా సరే తగ్గించేలా మాట్లాడితే అది పార్టీ వ్యతిరేక చర్యగా నేను చూస్తాను. ఇది నేను కోట్లాది మంది ప్రజల తాలూకు భవిష్యత్తుని నిర్ణయించేది ఈ అలయన్స్. సో మీరు దానికి తూట్లు పొడుస్తున్నారంటే నాకు తూట్లు పొడవట్లా, జనసేనకు తూట్లు పొడవట్లా, ఏ ప్రజలకైతే నిలబడాలి అని అనుకుంటున్నామో దానికి తూట్లు పొడుస్తున్నారు. సో అందువల్ల I take very stringent action అన్నమాట.